ధనం మూలం ఇదం జగత్తు. ఈ జగత్తులో జీవించడానికి ధనమే ప్రధానమైనది. ధనము లేనిదే ఆహారము లేదని మనందరికీ తెలుసు. అందుకనే మన పూర్వులు ధనలక్ష్మీదేవిని ఆరాధించమని అన్నారు. శ్రీ ధనలక్ష్మీదేవి కటాక్షం కలవాడే ఈ లోకంలో సుఖముగా జీవిస్తాడు. ఆమె దయలేనివాడు లేనివాడు. ఒకానొక కాలంలో సమాధి అనే వైశ్యుడు జీవించేవాడు. అతడు తన తెలివితో, తన కష్టముతో అపారమైన ధనాన్ని సంపాదించాడు. కాని ఆ ధనంతో గర్వం పుట్టింది. నా ప్రతిభతోనే సంపాదించాను, దేవుడి దయ్యమూ నాకు అవసరం లేదు అని అనుకునేవాడు. అలా దేవిని తృణీకరించిన సమాధి క్రమంగా తన భాగ్యాన్ని కోల్పోయాడు. అప్పులు పెరిగాయి, స్నేహితులు దూరమయ్యారు, భార్య కూడా వదిలి వెళ్ళిపోయింది. ఒక రాత్రి నిరాశతో అడవిదారిలో ఒంటరిగా తిరుగుతున్నాడు. అప్పుడొక మిత్రుడు వచ్చి అతనికి సాయం చేయాలనుకున్నాడు. బంగారు వజ్రాలతో నిండిన కర్రలు ఇచ్చి, ఇదే నీకు ఆధారమవుతుంది అన్నాడు. కాని సమాధి అజ్ఞానంతో ఆ కర్రను చౌకగా అమ్మేసి వంట సరుకులు కొన్నాడు. అతని మిత్రుడు బాధపడి చివరకు బంగారం నిండిన గుమ్మడికాయని ఇచ్చాడు. దానిని సమాధి గుమ్మడికాయను చౌకగా అమ్మేసి, అప్పుడు మళ్లీ మిత్రుడు అడవిలో సమాధి నడిచే చోట్లో ఒక పెద్ద మొహరీలు కుప్పగా వేస్తాడు. కాని సమాధి అక్కడి వరకు నడుచుకుంటూ వచ్చి అక్కడికి వచ్చేసరికి కళ్లలో దుమ్ము పడతాది. కళ్ళు నలుపుకుంటూ ఇక్కడ ఎవరు రాళ్ల కుప్పని వేశారా అని తిట్టుకుంటూ ఆ దాటుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ మిత్రుడు అది చూసి బ్రాహ్మణునిని అడుగుతాడు, అసలు ఎందుకు ఇతనికి నా సహాయం అందడం లేదు అని అడుగగా, సమాధికి ధనలక్ష్మి యొక్క కృప తప్పింది అని చెప్పాడు. ఇలా ధనలక్ష్మీదేవి యొక్క ఆగ్రహం సమాధిని తాకింది. అతడు దరిద్ర్యంలో అడవిలో ఏడుస్తూ ఉండగా ఒక ముని అతని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ముని పలికాడు, సమాధి, నీవు ధనలక్ష్మీదేవిని అవమానించావు. ఆమె పూజకు ఆటంకం కలిగించావు. అందుకే నీకు దుఃఖం కలిగింది. ఇప్పుడు ఆమె బీజమంత్రాన్ని జపించి పూజించు. సమాధి మారిపోయాడు. అతడు ప్రతిరోజూ ధనలక్ష్మీదేవిని భక్తితో పూజించసాగాడు. మెల్లగా అతని భార్య తిరిగి వచ్చింది. వారి జీవితం మారింది. దీపావళి రోజు ప్రత్యేక పూజ చేశాడు. ఆశ్చర్యం! ఆ రాత్రి ధనలక్ష్మీదేవి ఆయనకు దర్శనమిచ్చి అనుగ్రహించింది. ఆమె కటాక్షంతో సమాధి తిరిగి కోటీశ్వరుడయ్యాడు.
పట్టణ ప్రజలందరూ అతనిలోని మార్పును చూసి మంత్రముగ్ధులయ్యారు. ఎవరైతే ప్రతి గురువారం, శుక్రవారం, అష్టమి, నవమి, పౌర్ణమి మరియు దీపావళి రోజు శ్రీ ధనలక్ష్మీదేవిని భక్తితో ఆరాధిస్తారో వారికి ఆమె అనుగ్రహమే సంపూర్ణ సౌభాగ్యానికి మూలమవుతుంది. జయ జయ శ్రీ ధనలక్ష్మీ నమో నమః. వావిలి గౌరీ నోము కథ. పూర్వం ఒకానొక నగరంలో ఒక బ్రాహ్మణ దంపతులు నివసించేవారు. వారికి నలుగురు కొడుకులు, నలుగురు కూతుర్లు. పెద్ద కుటుంబం కావడంతో జీవనాన్ని గుట్టుగా నెట్టుకుంటూ బ్రాహ్మణుడు తన సాధ్యమంత చేసి ఆఖరి కొడుకును తప్ప మిగతా అందరికీ వివాహాలు జరిపించాడు. ఇలా రోజులు గడుస్తుండగా చిన్న కుమార్తె మాత్రం పేదరికంలో మగ్గుతూ ఉండేది. ఆమెకు ధనం, ఆస్తి, బంధుస్నేహాలు ఏవీ లేవు. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఎవ్వరూ ఆమెను పట్టించుకునేవారు కాదు. పండుగలు వచ్చినా ఆమెను పిలిచేవారు కాదు. ఒకరోజు ఆఖరి తమ్ముడి పెళ్లి కుదిరింది. కాని ఆ పెళ్లికి అందరినీ పిలిచి చిన్న కుమార్తెను మాత్రం పిలవలేదు. ఆ విషయం చూసి ఆ ఇంటి పెద్ద కోడలు అంటే వదిన చాలా బాధపడింది. ఈ అమ్మాయి పాపం ఎంతో నిరుపేద, ఎవరికీ హాని చేయలేదు, కాని ఎందుకీ అన్యాయం అని ఆలోచించింది. ఒకరోజు ఆ వదిన గౌరీదేవిని మనసారా ప్రార్థించి పెళ్లివంటకు కడిగిన బియ్యంలోంచి ఒక అట్టెడు బియ్యం తీసి ఒక కొత్త చాటలో పోసింది. దానిపై పొడి బియ్యం వేసింది. ఆ బియ్యంపై ఒక కొత్త వావిలి కొమ్ము, ఒక కొత్త గుడ్డ, దక్షిణా తాంబూలాలు పెట్టింది. మరొక పాత చాటతో మూతపెట్టి ఎవరికీ తెలియకుండా చిన్న మరదలుకి ఇచ్చింది. ఆ వావిలి గౌరీ వాయనమావిడ తీసుకుని గౌరీదేవిని ప్రార్థించింది. ఆ తర్వాత గౌరీదేవి కృపచేత ఆమెకు సకల సౌభాగ్యాలు, ఐశ్వర్యం కలిగాయి. పేదరికం పోయింది. ఆమె ధనవంతురాలైంది. ఆ తరువాత ఆమె పుట్టింటివారు, అన్నదమ్ములందరూ తిరిగి ఆమెతో రాకపోకలు మొదలుపెట్టారు. ఒకరోజు పెద్ద అన్నగారి కుమార్తె వివాహం కుదిరింది. ఈసారి వారు స్వయంగా వచ్చి చిన్న చెల్లెల్ని ఆహ్వానించారు. పెళ్లిరోజున ఆమె ఎంతో అందంగా ఆభరణాలు ధరించి విందుకోసం పిండివంటలు, పంచభక్ష పరమాన్నాలు సిద్ధంచేసింది. కాని తినకముందే తన నగలన్నీ తీసి పీటమీద పెట్టి, ఇవ్వి మీకు అందరికీ కావాలనుకున్న నగలు. నేను మాత్రం మీ ప్రేమకోసం ఎదురుచూశాను. మీరు మాత్రం బంధాన్ని మర్చిపోయారు అని చెప్పి వెళ్ళిపోయింది.
ఆ మాటలు విని అందరి ముఖాలు కళహీనమయ్యాయి. వారు పశ్చాత్తాపంతో ఆమెను చేరి క్షమాపణలు కోరారు. ఆ సమయంలో పెద్ద కోడలు జరిగిన సంగతినంతా చెప్పి, ఈ అమ్మాయికి వావిలి గౌరీ నువ్విచ్చిన వాయనం వల్లే ఈ సౌభాగ్యం వచ్చింది అని తెలిపింది. అప్పటినుంచి అందరూ వావిలి గౌరీ నోమును ఆచరించేవచ్చారు. ప్రతి సంవత్సరం దీపావళి సమయంలో గౌరీదేవిని పూజించి ఈ కథను విని ఆచారం ఏర్పడింది. వావిలి గౌరీ నోమును ఆచరించిన వారికి సౌభాగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం. వావిలి గౌరీదేవికి శరణం. ఆమె అనుగ్రహం పొందినది ఇహలోక సౌభాగ్యమే కాదు, పరలోక పురుషార్థమును చేకూరుస్తుంది. జయ జయ శ్రీ గౌరీలక్ష్మీ అంబా. నెక్స్ట్ అష్టాదశ పురాణాల్లో ఒకటైన శివపురాణంతో వస్తున్నాము. మా ancient siblingsని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.